ఒక ఊరిలో ఇద్దరు ఉత్సాహభరితమైన పిల్లలు ఉండేవారు, థామస్ మరియు ఎమ్మా. వాళ్లు విడదీయరాని స్నేహితులు. ప్రతిరోజూ కొత్త సంచలన అనుభవాల కోసం అడవిలో తిరుగుతుండేవారు. ఒక తెల్లవారుజామున సూర్యుడు తన వెలుగులతో అడవిని నింపుతున్నప్పుడు వాళ్లు ఒక అద్భుతమైన వృక్షాన్ని కనుగొన్నారు. అది సాధారణమైన చెట్టు కాదు. దాని తోలు అర్ధరాత్రి ఆకాశంలా మెరుస్తూ చిన్న నక్షత్రాలతో మినుగురెత్తుతూ ఉండేది. ఆ చెట్టు ప్రత్యేకమైనదని గ్రహించిన వాళ్లు దగ్గరికి వెళ్లారు. అనుకోని విధంగా ఆ చెట్టు మృదువుగా హూం అనే స్వరంతో పాటల్లా ఆలపించడం ప్రారంభించింది. నేను మీకోసం ఎదురు చూస్తున్నాను అని చెట్టు మృదువుగా పలికింది. స్వాగతం, యువ అన్వేషకులారా! అది విని పిల్లలు ఆశ్చర్యంతో మౌనంగా నిలిచారు. ఎమ్మా తడబడుతూ అడిగింది, ఒక చెట్టు మాటలాడగలదా? ఆ చెట్టు నవ్వినట్టుగా దాని ఆకులు మెల్లగా హిలుకున్నాయి. నేను ఒక మాయా చెట్టు. అడవి ఆత్మలు నన్ను ఈ ప్రాంతాన్ని కాపాడమని ఆశీర్వదించారు అని చెట్టు నెమ్మదిగా వివరించింది. తమకు ఒక అద్భుతమైన కోహినూర్ లభించినట్టు భావించిన థామస్ మరియు ఎమ్మా చెట్టు చెప్పే పురాతన గాథలను ఆసక్తిగా విన్నారు. గౌరవనీయమైన రణధీరుల కథలు, భయంకరమైన రాక్షసుల సంగతులు, తెలియని తీరాల నాటకాలు. సమయం ఎలా గడిచిపోయిందో తెలియలేదు. సూర్యుడు పడిపోతుండగా చెట్టు వారిని తన చివరి ఆశీర్వాదంతో మెచ్చుకుంది. నేను మీకు ఒక బహుమతి ఇస్తాను అని చెట్టు మృదువుగా అన్నది. నా తోలును స్పర్శించండి. మీరు ఒక వీరుడి ధైర్యాన్ని, ఒక ముని జ్ఞానాన్ని పొందగలుగుతారు. పిల్లలు సందేహంతో కూడిన ఉత్సాహంతో చెట్టు తోలును తాకారు. ఒక్కసారిగా వారిని వెచ్చని వెలుతురు చుట్టుముట్టింది. వారి గుండెల్లో ధైర్యం, వారి మనసుల్లో జ్ఞానం మెదిలాయి. ధన్యవాదాలు అంటూ పిల్లలు కృతజ్ఞతతో అన్నారు. వారి కన్నులల్లో కొత్త అర్థం మిలమిలలాడుతూ. గుర్తుంచుకోండి, చెట్టు మృదువుగా పలికింది. ఈ వరాలు కేవలం అడవిలోని అద్భుతాలను తెలుసుకోవడానికే కాదు, జీవిత ప్రయాణాన్ని ఉత్తమంగా సాగించడానికి ఉపయోగపడతాయి. ఆ మాటలను గుండెల్లో పెట్టుకున్న పిల్లలు తమ కొత్త జ్ఞానాన్ని ఇతరులతో పంచుకోవాలని నిర్ణయించుకున్నారు. వాళ్లు ఊరికి తిరిగ వెళ్తున్నప్పుడు ఆకాశంలోని నక్షత్రాలు మరింత ప్రకాశించాయి. వాళ్ల మార్గాన్ని వెలుగులా చూపించాయి. వారి హృదయాల్లో మాత్రం కొత్త ప్రపంచాల కోసం ఆసక్తి ఇంకా మెదులుతోంది. ఆ మాయా చెట్టు ఇచ్చిన ధైర్యం మరియు జ్ఞానం మార్గదర్శకంగా మారినట్లుగా. ఆ రోజు నుండి వారి జీవిత ప్రయాణం మరింత అద్భుతంగా మారింది.